హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ వేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. పాలకూర అలాగే పప్పు నచ్చని వాళ్ళకి కూడా ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే కమ్మగా తింటారు. నేనైతే ఈ రోజు రైస్ లోకి చేసుకున్నాను. ఈ పాలకూర పప్పు నేను చెప్పిన విధంగా చేస్తే చపాతీ ఆర్ పూరిలో కూడా చాలా బాగుంటుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లికాడలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసాను. సెవెన్ టు ఎయిట్ వరకు అయితే పచ్చిమిర్చి వేసాను. నేనైతే ఇంకా కారం అయితే యాడ్ చేయను, సో అందుకని పచ్చిమిర్చి అయితే ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. మీడియం సైజ్ ఉన్న ఆనియన్ కూడా తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, ఉల్లికాడలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై కావాలి. లో ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ మాత్రం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఇలా దంచి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పాలకూర పప్పులోకి. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మూత పెట్టి బాగా ఫ్రై చేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అన్ని కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే పెసరపప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను పెసరపప్పు. మీకు ఒకవేళ కందిపప్పు ఇష్టం ఉంటే ఒకవేళ కందిపప్పు కూడా యాడ్ చేసుకోండి పెసరపప్పు ప్లేస్ లో. బట్ నేనైతే ఇక్కడ పెసరపప్పుతో చేస్తున్నాను. ఒక్కసారి మీరు పెసరపప్పుతో పాలకూర పప్పు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక కట్ట పాలకూర అయితే తీసుకున్నానండి. టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పాలకూర కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్లోనే ఒక టూ మినిట్స్ వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా ఉంటుంది టేస్ట్ అయితే. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే వేయించుకోవాలి. పాలకూరలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మళ్ళీ మూత పెట్టి అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత తీసి చూస్తే అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవట్లేదు, ఓన్లీ వన్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. జస్ట్ ఒక వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసిన తర్వాత ధనియా పౌడర్ అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా సాల్ట్ అయితే మీకు టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి. పాలకూర పప్పులోకి వన్ టమాటా కూడా వేసుకున్నానండి. ఇంకా ఊర్లో దొరుకుతాయి కదా రాముక్కాయలు, సో అదైతే ఒకటి వేసుకున్నానండి. పులుపు బాగుంటుంది. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి మీకు కావాలి అనుకుంటే. ఇప్పుడు అన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా వన్ విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకంటే మెత్తగా కూడా అయిపోతుంది పెసరపప్పే కాబట్టి. మీకు కొంచెం లిక్విడ్ గా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసేసుకొని ఇంకా టూ విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. బట్ నేనైతే ఓన్లీ వన్ విజిల్ పెట్టుకున్నాను, సరిపోతుంది. వన్ విజిల్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. లాస్ట్ అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి. లవంగాలు అలాగే ధనియాలు దంచిన పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను రైస్ లోకి చేసుకున్నాను, మీరు పూరిలోకి కూడా చేసుకోండి. ఇలా పప్పు అయితే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.